దేవుని స్తోత్రం. ప్రార్థనా టీవీ వీక్షకులకు, విశ్వాసులకు, పెద్దలకు, చిన్న అభిమానులకు దేవుని యొక్క శుభనామములో హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాం. దేవుని యొక్క మహాకృప చేత డిసెంబర్ 1 తారీఖు నుండి కూడా అనేక స్థలాల్లో షేమి క్రిస్మస్లు గొప్ప గొప్పగా ఎంతో ఆహ్లాదంగా చేస్తూ ఉంటారు. దేవుని అట్టి భాగ్యం మనకు కూడా ప్రభు దయచేశారు. రెండవదిగా ఈ యొక్క ప్రసంగ భాగంలో మనం సాగిపోదాం. పుట్టుక అనే యొక్క మాట పరలోకాన్ని విడిచి లోకానికి వచ్చిన బాలుని దగ్గరకు ప్రతి మనుషుడు కూడా వెళ్ళి పూజించాలి. చిన్న ప్రార్థన. దయగల మా తండ్రి, రెండవ ప్రసంగాన్ని అందిస్తున్న దీనదాసును మరుగుపరిచి ప్రజలు వినుచున్న ప్రజలకు ఏ మాటలు అవసరమో మీరే తేటగా సూటిగా మాట్లాడండి. శ్వాసలు అనేకులు వచ్చినప్పుడు లూదియా హృదయాన్ని తెరిచారు. ఆమె రక్షింపబడింది, ఆమె ఇంటి వారందరూ రక్షింపబడ్డారు. వినుచున్నవారు ఇది వింటున్నాం విడిచిపెడుతున్నాము కాదు నాయన, విని నడుచుకునే అనుభవాలు దయచేయండి. వినటం ద్వారా విశ్వాసం కలుగుతుంది, విశ్వాసం కలుగు ద్వారా ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తే ఫలితం అనేక వాక్య సత్యాలు రుజువు చేస్తుంది. కొద్ది సమయం మీరే మాట్లాడి మహిమ తెచ్చుకొనమని యేసునామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. పూజించుట అనే మాటను పరిధ్యానం చేద్దాం దేవుని పిల్లారా. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తే తూర్పు దేశపు జ్ఞానులు యేసు పుట్టిన స్థలానికి వచ్చిన విధానం మనకు తెలుసు. 2వ అధ్యాయములో మరి ఏమున్నాయంటే మాటలు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని హేరోదు రాజు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. నేను రాజునైతే నాకంటే రాజులు ఎవరు, నాకంటే రాజులు ఎవరు, గ్రంథాలు తిరగదీయండి చూడండి యాజకులారా అనగా అక్కడ యూదా బెత్లెహేములో పుడతాడయ్యా అని వ్రాయబడిన మాట ఆ యాజకులు చెప్పారు. అవురా, సరే జ్ఞానులారా వెళ్ళండి, బాలును చూడండి, తిరిగి రండి, నాకు సమాచారం చెప్పండి, తర్వాత నేను కూడా పూజిస్తానన్నాడు. కానీ పూజా స్థలానికి వెళ్ళలేకపోయాడు. మరి ఎప్పుడైతే వాడు తూర్పు దేశపు జ్ఞానులు, ఎంత జ్ఞానులు చెప్పండి దేవుని పిల్లారా, జ్ఞానులకు బాలుడు అవసరమా? ఈ దినాల్లో నీకున్న జ్ఞానాన్ని బట్టి నాకు యేసు బాలుడు అవసరం లేదంటున్నా, చాలా పొరపాటు. జ్ఞానులకు మించిన జ్ఞానవంతుడు యేసు ప్రభువారు. ఆయన జ్ఞానము కలిగిన వాడు దేవుని పిల్లారా. ఆయన వయస్సునందును జ్ఞానమందును పెద్దల దయందును పెరుగుచుండెనని వ్రాయబడి, ఆయన అనంత జ్ఞాని. పండితుల మధ్య కూర్చొని ఈ భావాలు చెప్పండి చెప్పండి అని అడుగుతున్నప్పుడు లూకా సువార్తలో పండితులే ఆశ్చర్యపోయారు. ఏంటి ఈ జ్ఞానం ఎంతగానో, ఆహా యేసుని చేర్చుకుంటే నీకెంత జ్ఞానం ఇస్తాడు. జ్ఞానవంతురాలు ఇల్లు కడుతుంది కదా, మూడు రాళ్ళైతే జ్ఞానం అవసరం లేదు అన్న అమ్మాయి అయితే ఇల్లు పెరిగేసేస్తుంది దేవుని పిల్ల.
దేవదాసయ్య గారు ఒక మాట చెబుతున్నారు, జ్ఞానమంతయు పాడు చేసి కాననైతిని నాయన, నువ్వు జ్ఞానము గల తండ్రి అని నాకు జ్ఞప్తి వచ్చి నీ దగ్గరకు వచ్చాను. జ్ఞానాన్ని గురించి చెప్పాలని చాలా సంగతులు. మొదటి సమూయేలు 2 అధ్యాయం 3 వచనంలో చూస్తే ఆయన అనంత జ్ఞాని అయిన దేవుడు. అర్థం చేసుకోండి, అనంత జ్ఞాని అయిన దేవుడు, ఎంత జ్ఞానం అంతు లేదు. సొలొమోను నా జ్ఞానం కావాలని అడిగాడు దేవుణ్ణి. మొదటి రాజులు 3 అధ్యాయం 10 వచనంలో అడిగినప్పుడు నీలాంటి జ్ఞానవంతులు లేరయ్యా, నీలాంటి జ్ఞానవంతులు లేరయ్యా. గొప్ప జ్ఞానం ఎందుకు అడిగాడు? తండ్రి చనిపోయాడు, తండ్రి రాజ్యం పరిపాలన చేయాలి, నేను చిన్న బాలుణ్ణి, నా జ్ఞానం లేకపోతే నేనేం పరిపాలన చేయగలను ప్రజల్ని? అవును, ప్రజలు పరిపాలన చేయాలన్న జ్ఞానం కావాలి, నువ్వు ఉద్యోగం చేయాలన్న జ్ఞానం కావాలి, నువ్వు చదువుకోవాలన్న జ్ఞానం కావాలి, నువ్వు వ్యవసాయం చేస్తున్న జ్ఞానం కావాలి, ఉద్యోగం చేస్తున్న జ్ఞానం కావాలి. ఉద్యోగంలో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అర్థం కాక తబ్బిబ్బైపోతూ ఉంటారు. జ్ఞానం కావాలి దేవుని పిల్లారా. అట్టి జ్ఞానం ప్రభు దగ్గరే ఉన్న దేవుని పిల్లారా. తూర్పు దేశపు జ్ఞానం అక్కడ మనం చూస్తే సొలొమోని పాత నిబంధనలో మొదటి రాజులు 3 అధ్యాయం 10 వచనంలో జ్ఞానం దయచేయి ప్రభువా, వివేక హృదయం దయచేయి ప్రభువా అని ప్రాధేయపడి ప్రార్థన చేసి, నువ్వు కూడా అంతే, నీ కుటుంబం నడిపించుకుంటానికి కానీ, నీ బిడ్డలు పెంచుకుంటానికి కానీ, నీ వ్యవసాయ వ్యాపారము సేవా పనులు వాటిని అభివృద్ధి చేసుకుంటా నీకు జ్ఞానం అవసరం. యాకోబు పత్రికలో అంటాడు, జ్ఞానం కొదువుంటే అడగండి, దానికి ధారాళంగా ఇస్తానన్నాడు దేవుని పిల్లారా. అర్థం చేసుకుందాం. ఆ జ్ఞానంలో లోక జ్ఞానం ఉంది, పైనుండి వచ్చు జ్ఞానం పవిత్రమైంది, అది సులభంగా దేవునికి లోబడే జ్ఞానం. అదిగో జ్ఞానులు చూశారు, ఆకాశం వైపు చూశారు, ఒక తార నడుస్తూ ఉన్నది, అలా నడిపించింది. ఎన్ని గొప్ప మాటలు. యాకోబులో నొక తార పుట్టున టంచు ముందే ప్రవచించేను, ఆకాశములో దారి చూపుటకు అదిగో తార ఉదయించేను. సర్వోన్నతుడగు యేసుక్రీస్తుని జన్మ కథ ఇదే వినరండి, ఉరితలమున ఉద్భవించెను సర్వజనుల రక్షింపనై, పర్వదినమిదే మనకండి. సర్వోన్నతుడగు యేసుక్రీస్తుని జన్మ కథ ఇదే వినరండి. అన్నిటికందరి కాతేది లెటు అవసరమో యోచించుడి. ఉన్నవాడు రానున్నవాడు యేసన్నయనుచు భజించుడి.
సర్వోన్నతుడగు యేసుక్రీస్తుని జన్మ కథ ఇదే వినరండి. హల్లెలూయా. తూర్పు దేశంలో ముగ్గురు జ్ఞానులు బయలుదేరారు, మనకు తెలుసు. ఎప్పుడు పండుగ దినాల్లో చదువుకుంటున్నాం, వింటున్నాం, సంతోషిస్తున్నాం. దేవుని పిల్లలు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం పరిశీలన చేయటానికి షేబాదేశ్వరాణి వచ్చేసింది. ఆహాహాహా, నీ యొక్క జ్ఞానవచనాలు వినేవాళ్ళు ఎంత భాగ్యవంతులయ్యా, ఎంత జ్ఞానం దేవుడిచ్చిన దేవుని స్తోత్రం అందండి. అటు జ్ఞానాన్ని కలిగి జీవించాలి దేవుని పిల్లారా. షేబాదేశ్వరాణి వచ్చి జ్ఞానానికి మెచ్చి నచ్చి 200 మనుగుల బంగారం ఇచ్చి వెళుతుంది. ఏంటిది ఆశ్చర్యం! నమ్ముతావా సోదరుడా సోదరి? చిన్నవాడు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, విద్యావంతుడు కావచ్చు, విద్యాహీనుడు కావచ్చు, పండితుడు కావచ్చు, పామరుడు కావచ్చు. పండితుల మధ్య జ్ఞానవాక్కులు ప్రచురించాడు యేసుబాలుడు. అందుకే పాటలు కూడా వ్రాశారు. పశుశాలలో నీవు పవళించినావా పరమాత్ముడవి నీవు, పసిబాలుడవు కావు, పరమాత్ముడవి నీవు, పసిబాలుడవు కావు, పశుశాలలో నీవు. స్థాపించలేదే తరగతులు ప్రతి చోట కూడా నీ పలుకే, స్థాపించలేదే తరగతులు ప్రతి చోట కూడా నీ పలుకే, ధరింపలేదే ఆయుధం వశమాయే ప్రజల హృదయాలు, వశమాయే జనుల హృదయాలు, పశుశాలలో నీవు పవళించినావ పరమాత్ముడవి నీవు, పసిబాలుడవు కావు, పరమాత్ముడవి నీవు, పసిబాలుడవు కావు. హల్లెలూయా. తూర్పు దేశ జ్ఞానులు తల వంచారు, తల దించారు, నమస్కారం చేశారు, పూజించారు. మత్తయి సువార్త 2:10 బాగుంది. దేవుని పిల్ల అత్యానంద భరితులై ఆ బాలునికి బంగారము, బోళము, సాంబ్రాణి కానుకలుగా సమర్పించి తిరిగి వారి దేశానికి వెళ్ళటం కాదు, హేరోదు రాజు చెప్దాం ఈ వార్త అని తిరిగి వెళుతుంటే దోత అన్నది వెళ్ళమాకండి. ఆయన క్రూర స్వభావం కలిగి ఉన్నాడు. ఆ బాలుడు ప్రాణం తీయటానికి తలపెట్టిన వాడుకున్నాడు. హేరోదు చాలా కిరాతకుడు. అయ్యో, నా తర్వాత ఎవరు వంశం ఉండకూడదని కుమారుడు చంపించాడట, భార్యను కనకూడదని భార్యను, అయ్యో ఎంత భయంకరం.
మనకి భక్తులు రాశారు పాట. మేము క్రూరుడు అధికారి రాజు కుట్రలెన్నో పన్నెను, నేరము లేని బారులను నరహత్య చేసించినను. కిరణం మరణిస్తాడా? క్రీస్తు మరణిస్తాడా? 33.5 సంవత్సరాలు జీవించాలి. తన దేవుని మాటలు, మార్గాన్ని, రాజ్యాన్ని బోధించాలి. లోక కళ్యాణం కొరకు ప్రాణం పెట్టాలి, రక్తం కార్చాలి. వీరేం చేస్తున్నారో తెలియదని చెప్పాలి. అతని వల్ల కాదు. అర్థం చేసుకోండి. తిరిగి రాలేదు జ్ఞానులని 2 సంవత్సరాల లోపల పిల్లలందరినీ కూడా కంఠాలు కత్తిరించాడు క్రూరుడు. దేవుని పిల్లలారా, నేను చెప్పే భాగం క్రీస్తుని పూజించాను. వచ్చారు అత్యానందభరితులు. నువ్వు కూడా ప్రభు దగ్గరకు వస్తే, ఆదివారం ఆరాధనలోకి వస్తే, లేదా ఏదైనా మీటింగ్లోకి వస్తే, ప్రార్థనా టీవీ ఛానల్లో దేవుని మాటలు వింటే నీ హృదయం కూడా అత్యానందభరితురాలు అవుతావు. దేవుడు ఆనందభరితురాలు అవుతావు, సంతోషభరితురాలు అవుతావు. దేవుని పిల్లారా, నిర్లక్ష్యం చేయవద్దు. దేవుని మాటలు పరిచయం చేస్తున్నాం. పూజించాలా? ఎందుకు పూజించాలని కూడా మీరు అనవచ్చు. 111వ అధ్యాయం 9వ వచనం కీర్తనలో మీరు చదువుకొని చూడండి. ఆయన అందరిని విమోచించేవాడు, ఆయన నామము పూజింపదగినది. మీరే చదువుకోండి దేవుని పిల్లారా. ఆయన నామం పూజింపదగినది. అన్ని నామాల కన్నా ఇది పైనున్న నామము, ఇది పరలోక నామము. యేసునామమే రక్షణ. దేవుని పిల్లారా, నిర్లక్ష్యం చేయవద్దు. క్రీస్తు జన్మించే లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించే హృదయాన అందరు. క్రిస్మస్ తాత ప్రశ్న వేశాడు. డిసెంబర్ 1 నుండి 25 వరకు, నెలాఖరు వరకు, కొత్త సంవత్సరం వరకు షమీ క్రిస్మస్లు చేస్తూ, ఆరాధన చేస్తూ రక్షకుని అందరికీ ప్రచురం చేస్తున్నారు. ఎందుకంటే నువ్వు నశించకూడదని, ఎందుకంటే నువ్వు నరకానికి వెళ్ళకూడదని, నరకం అగ్నిగుండంలో కాలకూడదని ఆయన పూజించాలి. రకరకాల పూజలు, పువ్వులతో పూజించేవారు ఉన్నారు, చేతులు జోడించి పూజించేవారు ఉన్నారు, చెట్టుకు పూజించేవారు ఉన్నారు, గుట్టకు పూజించేవారు ఉన్నారు, రాయికి పూజించేవారు ఉన్నారు, పుట్టకు పూజించేవారు ఉన్నారు. పుట్ట పూజలు ఎలాంటివో చెప్పనా? పుట్టలో ఆ పామునది నాగుల సవితి పాలు పోయాలని పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోస్తూ ఉండగా, పామాల దగ్గర రోడ్డు ప్రక్కన పుట్టలో పాలు పోస్తుండగా ఆ పాలకు మెచ్చి నచ్చి బయటకు వచ్చేసింది ఆ యొక్క నాగుపాము. బయటికి రాగానే ఇక ఆ పాలకాయలను అక్కడ వదిలిపెట్టేసి పడేసేసి పారిపోతున్నారు. పాల పూజకి మెచ్చి వచ్చింది కదండి. అన్ని నామల కన్నా పైనున్న నామం యేసునామాన్ని పూజించు, యేసునామాన్ని సేవించు, యేసునామాన్ని స్తుతించు, ఆరాధించు దేవుని పిల్లారా. అర్థం చేసుకోండి దేవుని పిల్లారా, నిర్లక్ష్యం చేసుకోవద్దు. మాటలు పాటలు ఎన్నో ఉన్నాయి. మా కుటుంబ వైద్యుడవు నీవు, మా మంచి ఔషధము నీవు, అన్నీ సహించి సియోనులోన మాతో ఉండే దేవుడవు, మాతో ఉండే దేవుడవు. హల్లెలూయా.
నీతో ఉండే దేవుడు నీ ఇంటిలో, నీ ఒంటిలో, నీ పిల్లల్లో, నీ కుటుంబంలో, నీ పనుల్లో, నీ ప్రయాణాల్లో ఆయన ఇమ్మానుయేలు అనే దేవుడు. నీకు తోడుగా ఉండే దేవుడు, నీకు నీడగా ఉండే దేవుడు, నీకు అండగా ఉండే దేవుడు, నీకు కోటగా ఉండే దేవుడు, నీకు గొప్ప ఆశ్రయంగా ఉండే దేవుడు. ఎన్ని చెప్పాలి దేవుడు? అన్ని నామల కన్నా ఇది పైనున్న నామం. ఏ నామన రక్షణ లేదని పేతురు స్పష్టంగా చెప్పాడు. దేవుని పిల్లారా, నామాలు ఎన్నో ఉన్నాయి, నియములు ఎన్నో. కోప్పడద్దు. అది 40 దినాలేనా ఆరాధన, 40 దినాలేనా భక్తి? నీ జీవితకాలం యేసు నామము అన్ని నామాల కన్నా పైనున్న నామం దేవుని పిల్లారా. అర్థం చేసుకోండి, అన్ని నామాల కన్నా ఇది పైనున్న నామం. ఇది నిన్ను జీవింపజేసే నామం, నిత్య జీవంలోకి తీసుకెళ్లే నామం దేవుని పిల్లారం. వెలిగిచ్చెడి దీపములో ఎన్నో ఎన్నా వివిధ కాంతులుగా వించుచునున్న కలకాలమందు ఘనశాంతి వెలుగు కనుగొనగా నిత్య జ్యోతి నీతి సూర్యుడే, కనుగొనగా నిత్య జ్యోతి నీతి సూర్యుడే. 10 మంది కలిసి పాట పాడినా అది అంకితమెవరు ఒకరికే. భువిలోన ఎంతమంది దేవతలున్నా ఆ దివిలోన వెలిగెడి ఆ దేవుడొక్కడే. కలకాలమందు ఘనశాంతి వెలుగు కనుగొనగా నిత్య జ్యోతి నీతి సూర్యుడే. 10 మంది కలిసి పాట పాడినా అది అంకితమెవరు ఒకరికే. హల్లెలూయా. ఎవరు పూజిస్తున్నాం? ఓ సంఘటన జరిగింది అల్లూరుపాలెంలో. వృషామణ్యం గారు సోదరులు, ఓ క్యాన్సర్ వ్యాధి, గుంటూరు, నెల్లూరు, ఓ రాయలవేరు దాకా తీసుకుని వెళ్ళారు. స్వస్థత పొందలే దేవుని పిల్లలారా. ఆమెని తీసుకుని వచ్చి వల్లూరుపాలెం చర్చిలో వల్లి పద్మ గారు ఉండేది. ప్రార్థన చేశారు దేవుని పిల్లారా. ఆయన ఎలా తీసుకొచ్చారు? డోరియా మంచం మీద తాళ్ళు కట్టేసి, కర్ర పెట్టేసి, అటు ముగ్గురు ఇటు ముగ్గురు మోసుకొని దేవుని ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకుని వస్తే ఆ అమ్మాయి ఆ ప్రశ్న వేసుకుని, ప్రభు బ్రతికిస్తే నీ ఇంట్లో బ్రతికించు, లేకపోతే ఇక్కడే చంపేస్తుంది. దేవుడు చంపేస్తాడా? తన ఇంటికి వచ్చిన ప్రజలను చంపేస్తాడా? వెంటనే ఆ డోరియా మీద వేసుకొచ్చిన ఆమెను మూడవ రోజున తనంతట తానే ఇంటికి నడిచి వెళ్ళిపోయింది. సత్యం, సాక్ష్యం. 17 సంవత్సరాలు బ్రతికి దేవుని సాక్షిగా ఉన్న దేవుని పిల్లారు. అర్థం చేసుకోండి, సాక్షాత్తు జరిగింది. నువ్వు వచ్చి పరిచయం చేసినా, నువ్వు ఆలోచన చేసినా తప్పక సాక్ష్యాన్ని ఎవరు కప్పివేయలేరు దేవుని పిల్లారు. నిజమైన పూజ ఏదో తెలుసుకోండి, నిర్లక్ష్యం చేయవద్దు. తెలియక చాలామంది బలహీనలు అయిపోయారు. అర్థం చేసుకుని గ్రంథం చదువుకుని మీకే అర్థమవుతుంది. రెండవ దిన వృత్తాంతాలు 33వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే మనష్షే అనే ఒక రాజు ఉన్నాడు. దేవుని పిల్లలారా, తండ్రి కాలంలో హిజ్కియా ఏం చేశాడంటే ఆ విగ్రహారాధన బలిపీఠాలన్నీ పగలగొట్టేశాడు. దేవుని నామానికి ఆలయాన్ని కట్టాడు, దేవుని స్తుతిస్తున్నాడు. అయితే కుమారుడు కాలం వచ్చేసింది. మనష్షే దేవుని మాట లెక్క చేయక తండ్రి కట్టిన దేవుని యొక్క బలిపీఠాలు పడగొట్టి, అక్కడ మీరు చదువుకోండి 3వ వచనం 4వ వచనంలో పడగొట్టి ఆకాశ నక్షత్రాలను కూడా పూజిస్తున్నాడు. ఆకాశంలో దేవుడిని పూజించట్లా, బలిపీఠాలు కట్టి దేవతలు పెట్టుకొని ఆకాశ నక్షత్రాలు పూజిస్తున్నాడు. అర్థం చేసుకుంటే దేవుని పిల్లలు మంత్రజ్ఞులు, చిల్లంకి వారిని, వాళ్ళని ఏళ్ళని రకరకాల పూజలు ఆరంభించాడు. దేవుని కోపం వచ్చేసి చదువుకుంటారా? 10వ వచనంలోకి వెళ్ళేలేకి సేవకులు కూడా పంపెడతాను దగ్గరికి, ఏ వాక్యం వింటల్లా, దేవునికి లోబట్లా, పనికిరాని పూజలే చేస్తూ ఉన్నాడు. దేవుని పిల్లారా, ఏం లోబట్లా. దేవుని కోపం వచ్చేసి ఆషూరు రాజుకు అప్పగించేశాడు. వాళ్ళు వచ్చేసారు, మనష్షే రాజుని చేతులకు సంకెళ్ళు వేసేసారు, చెరసాల్లోకి తీసుకెళ్ళిపోయారు. ఇదేంటి ఇట్టయిపోయాను, నేను పరిపాలన చేశాను, ఇక్కడున్నాను, బందీ అయిపోయాడు దేవుని పిల్ల. అప్పుడు మనసు కరిగిపోయింది. మీరు చదువుకోండి 10, 11, 12 వచనాలు, రెండవ దినవృత్తాంతాలు 33 ఆ యొక్క అధ్యాయం 10 వచనంలో ఇక్కడున్నానేంటి ప్రభు అని నిజమైన దేవునికి మరలా మొరపెట్టాడు. చదువుకుంటే అర్థమైపోతుంది. మొరపెట్టేలేకి చెరసాలలో నుండి విడిపించి తన రాజ్యసింహాసనం మీద కూర్చొని పెట్టాడు. హల్లెలూయా. ఏంటి భాగ్యం తెలుసుకుంటారా? ప్రార్థన టీవీలో వింటున్న విశ్వాసులారా, సేవకులారా, తన రాజ్యంలో కూర్చొని పెట్టాడు. ఇలాగే నెబుకద్నెజరు రాజు కూడా గర్వించాడు. ఆ ప్రజలే తరిమేశారు. అరణ్యములో 7 సంవత్సరాలు గడ్డి మేస్తూ ఉన్నాడు, గడ్డి మేస్తూ ఉన్నాడు దేవుని పిల్లారా. సందర్భం మీకు తెలుసు కదా. ఈ ముగ్గురిని కూడా మరి విగ్రహం నిలిపి పూజించమన్నాడు. విగ్రహం దేవుడు కాదు, మేము పూజింపు అన్నారు దేవుని పిల్లారా. పూజింపపోతే అగ్నిగుండంలో వేస్తన్నాడు. వేసుకోయ్యా, చూసుకోయ్యా, కాసుకో అన్నారు. 4వ అడుగు దేవుడు అగ్నిలాంటి దేవుడు కనబడి ఒక్క వెంట్రు కూడా కాలుకోకుండా కాపాడుకున్నాడు దేవుని పిల్ల. తర్వాత మరి యొక్క అధ్యాయాలు మనం చూస్తే 3వ అధ్యాయం 27 వచనాలు ఆ ప్రాంతంలో మనం చూస్తే తర్వాత అంటాడు, షద్రకు మేషాకు అబేద్నెగోను వారులారా, మహోన్నతుడైన దేవుని సేవకులారా, అగ్నిగుండంలో ఎక్కి రండి. వచ్చేసారు, పరీక్ష చేశారు, మనుషుల దయ్యాలని పరీక్ష చేశారు. ఒక వెంట్రు కాళ్ళ. ఆ రాజు ఏమంటున్నాడో తెలుసా? షద్రకు మేషాకు అబేద్నెగోవులు దేవుడే నిజమైన పూజకు అర్హుడు, వారి దేవుణ్ణి ఎవరన్నా అన్నారంటే నేను ఊరుకోను అన్నాడండి. గ్రంథం చదువుకోండి దేవుని పిల్లలారా, నిర్లక్ష్యం చేయవద్దు. దేన్ని పూజించాలో, నిన్ను పుట్టించిన దేవుణ్ణి నువ్వు పూజించాలి.
నిన్ను బ్రతికిస్తున్న దేవుని పూజించాలి, నీకు జ్ఞానం ఇచ్చిన దేవుని పూజించాలి. తల్లి గర్భం నుండి తీసి, పిండముగా ఉన్నప్పుడు తీసి, చేతులు, కాళ్ళు, కళ్ళు, ముక్కు అవయవాలన్నీ కూడా ఏర్పాటు చేసి, ఒక మనిషిగా ఏర్పాటు చేసి, నీకు ఒక కుటుంబం కూడా ఏర్పాటు చేశాడు, నీకు బిడ్డలను ఏర్పాటు చేశాడు. నీ పోషణ కొరకు విద్య, ఉద్యోగం, వ్యవసాయం, వ్యాపారం చేస్తూ ఉన్నావు. దేవుని పిల్లలారా, నీకు ఎంత చేసిన దేవుణ్ణి నిర్లక్ష్యం. రాజుకి అంత రాజరికం ఇస్తే గర్వించాడు, గడ్డి మేశాడు 7 సంవత్సరాలు. తర్వాత వచ్చేసాడు, దేవుని వైపు ఆకాశం వైపు చూశాడు. ఓ, తన రూపం తనకు వచ్చింది, తన మంత్రులు తనకు వచ్చేసారు, తన పరిపాలన తనకు వచ్చింది. ఎంతగా గర్వించాడు చెప్పండి, ఎంతగా ఒప్పుకున్నాడు చివరికి చెప్పండి దేవుని పిల్లారా, ఎంతగా ఒప్పుకున్నాడు. నిజమైన దేవుడు, చిరంజీవి అయిన దేవుడు పరలోకంలో ఉన్న ఆయనేనయ్యా ప్రతికార్యం జరిగించేవాడు. అర్థం చేసుకుంటారా? 3వ అధ్యాయం చివరి మాటల్లోనేమో వీరి దేవుడే పూజ. ఈ రోజున నువ్వు కూడా మంచి పూజ చేస్తే, మంచి భక్తి చేస్తే నీ దేవుడే పూజకు అర్హుడని, నీ ఇంటివారు, నీ భార్యో, నీ పిల్లలో, నీ బంధువులో నిజమైన పూజలో వాళ్ళు కూడా వస్తారు దేవుని పిల్ల. అది నేను చెప్పే సత్యం, వాక్యంలోని చెబుతున్నాను, సొంత మాట కాదు. గర్వించిన ఆ మనిషిని మాట వినడు, పరలోక దేవుని మాట వినడు. మనష్షే అంటే అట్లాంటి మనుషుడుగా నీవు ఉంటావా? ఆకాశ నక్షత్రాలు పూజించాడన్న, తీసుకెళ్ళి చెరసాలలో పడితే ఇదేంటి బ్రతుకని ఏడ్చి ప్రార్థన చేయగా తీసుకొని సింహాసనం ఎక్కించాడు. అందుకని దావీదు రాజు అన్నాడు, రాజులారా వివేకులైండుడి, భూపతులారా బోధనందండి, వారుని ముద్దు పెట్టుకునుడి, కుమారుని ముద్దు పెట్టుకుని లేనిడానికి కోపం వచ్చేస్తుంది. ఆ కుమారుడే క్రీస్తు, నేను రక్షించే కుమారుడు క్రీస్తు. అర్థం చేసుకోండి, రాజులను మార్చే దేవుని యొక్క మాట అర్థం చేసుకుని దేవుని పిల్ల. రాజులే చివరికి లోబడి ఒప్పుకున్నారు, ఈయనే నిజమైన రాజును, ఈయనే లోకరక్షకుడు అన్నారు దేవుని పిల్లారా. రాజు లేని జన్మ తేజమును చూచి తారాజులై గజ గజలాడిరి రాజాది రాజా, తారాజులై గజ గజలాడిరి రాజాది రాజా, లాలి లాలి లాలమ్మ లాలి, ఓ బాలా యేసు యేసు బా నీకే లాలి. ఎంత గొప్ప రాజులే గజ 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 గజలాడి చెప్పనా టైం చాలు కదా. బెల్షాజర్ రాజు ఏం చేశాడు? కర్ర రాయి ఇనుము ఇత్తడి 5వ అధ్యాయంలో పూజిస్తూ సేవిస్తూ ద్రాక్షరసం తాగేస్తున్నాడు. ఆ రాత్రి గోడ మీద జీవితాన్ని వ్రాసాడు. వ్రాత చూడగానే నడుము, మోకాళ్ళు, కీళ్ళు గడగడ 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 వణికిపోయాడు. దానియేలు చెప్పాడు, ఏంటయ్యా పిచ్చి పని, నీ తండ్రి కాలంలో గడ్డి మేసిన సంగతి తెలుసు కదా, అవేంటయ్యా అని గద్దించాడు. నిజమైన ఆ వ్రాత అర్థం కాలేదు. దానియేలు పిలిచారు, వ్రాత భాగం చెప్పేశాడు. అయ్యా నీ రాజ్యం అంతా లెక్క కట్టాడు, తూకం పెట్టాడు, తేలిపోయావయ్యా. మేనే మేనే టెకెల్ ఉపార్సీలు అన్నా. మేనే అనగా దేవుడు, టెకేల్ అనగా తూకం, ఉపార్సీలు అని నేను పార్సిల్ చేసి ఆ రాత్రి బెల్షాజరు హతులైపోయాడు. దేవుని పిల్ల రాజులే పాటివారు, చక్రవర్తులే పాటివారు, అధికారులే పాటివారు, క్షణభంగరం దేవుని పిల్లారు. ప్రాణం ఉంటే రాజరికం వెళ్తావు, ప్రాణం ఉంటే ఇంట్లో ఉంటావు, ప్రాణం ఉంటే వీధిలో ఉంటావు, ప్రాణం ఉంటే ఉద్యోగం చేస్తావు, ప్రాణం ఉంటే ఏదో ఏదో పనులు చేస్తావు. ప్రాణం లేకపోతే ఏం చేస్తావు? శరీరం కాదు కదా, శరీరంలో ప్రాణం ఉంటే ఏ పని ఏం చేస్తావు? ప్రాణం లేకపోతే ఏం చేస్తావంటే ఇక శవమే, పెట్టే మట్టే తప్పదు. దేవుడు నమ్మండి, పూజించండి, సేవించండి, ఆరాధించండి. రోమాపత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఏమని వ్రాయబడింది అర్థం చేసుకోండి. పూజకు అర్హుడు ఆయనే. వాళ్ళు తెలియక ఎంత బలహీనలు అయ్యారంటే చతుర్పాద జంతువులన్నిటికీ పూజ చేస్తున్నారు. ఓ జంతువులు పూజ చేస్తున్నారు, వద్దు దేవుని, జంతువు దేవుడు ఎట్టవుతుంది? పూర్వదినాల్లో ఆ ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తులను విడిపిస్తే దూడను పెట్టుకొని పూజ చేశారు. ఎంత పొరపాటు దేవుడు. పూజింపదగిన జ్ఞానులే పూజించారు. ఇది పూజింపదగిన నామం, సేవింపదగిన నామం, అన్ని నామాల కన్నా ఇది పైన నామం. మనిషి కూడా మరి ఆ విగ్రహాలను పూజించాడు. అర్థం చేసుకోండి దేవుని పిల్లారా. ఆకాశ నక్షత్రాలను పూజించాడు. అబ్బాయి తప్పు చేస్తున్నావు అని గద్దించాడు. చెరసాలలో బంధించిన, అమ్మో ఇది పొరపాటు చేశానని ఒప్పుకున్నాడు, ఏడ్చాడు, తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చున్నాడు. ఆ ఎత్తు విగ్రహం 6 మూరలేడు బంగారం, బబులోను దేశ బంగారం అంతా కూడా విగ్రహం చేశాడు. సాగిలపడండి అయ్యా, వీణ విపంచి సొంపు అనియా సకల విధమైన వాద్యాలు వినబడగానే సాగిలపడి. ఎంత పొరపాటు. వీళ్ళు ముగ్గురు మాత్రం సాగిలపడు. ఆఖరికి ఒప్పుకున్నాడు రాజు. అగ్నిగుండంలో వేసిన బ్రతికి బయటపడ్డారు కనుక షడ్రకు మేషాకు అబేద్నెగోవుల దేవుడే పూజకు అర్హుడు. నీవు నేను కూడా పూజించాల్సిన పూజకు అర్హుడైన వాడు ఆయనే దేవుని పిల్ల. అర్థం చేసుకోండి, వ్యర్థం. 2వ దశలోనిక 2వ అధ్యాయం 5వ వచనంలో ఏది దేవుడని అనబడుతుందో అదే దేవుడు కాదని అనటానికి మరి యొక్క విగ్రహమే నిజమైన పూజ, సేవింపదగిన పూజ, నిత్యరాజ్యాన్ని చేర్చే పూజ. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో ఒక మాట ఉన్నది. అక్కడ కొలకర్ర ఇచ్చాడు భక్తునికి, కొలవయ్యా, ఆ దేవాలయంలో పూజించేవాడిని కొలవయ్యా అన్నప్పుడు బయట ఆవరణ వదిలేసేయ్యా, వాళ్ళు అన్యులయ్యా, పూజించేవారిని లెక్క పెట్టమన్నారు. ఆయన పూజించేవారే ఆయన లెక్కలోకి వస్తారు, సేవించేవారే లెక్కలోకి వస్తారు.
బబులోను దేశం అందరిలో ముగ్గురే దేవుని పూజించారు, సేవించారు. నిప్పుల్లో నిజమైన దేవుని రుజువుపరిచారు. ఇటు అనుభవాల్లో సాగిపోవాలి దేవుని పిల్లారా. నిర్లక్ష్యము అలక్ష్యము చేయవద్దు. దేవుని పూజింపదగిన నామం నిర్లక్ష్యం చేయవద్దు. నీలో పుట్టాలి, ఆ పుట్టి గిట్టే వరకు కూడా ఆయన్నే పూజించాలి. కొంతకాలం పూజించి ఆయనకు వద్దులే అని మళ్ళీ లోకంలో కలిసిపోతున్నారు. దేవుని నామానికి అవమానంగా ఉండొద్దు దేవుని పిల్లారు. దేవుని నామానికి మహిమార్థంగా ఉండాలి. ఇక్కడ పూజించిన వారు దేవుని యొక్క రాజ్యంలో ఆనందభరితులుగా ఉంటారు, దుఃఖభరితులుగా ఆనందభరితులుగా ఉంటారు, ఆశీర్వదకరంగా ఉంటారు. రేపంటాడు వారిని తండ్రి చేత ఆశలు రండి, ఈ రాజ్యం అంతా మీదేనయ్య అంటాడు. పూజించని వారిని అంటాడు, పొండి అనర్కగుండంలో కాలిపోండి అంటాడు. ఈ మాటలు ఆ మరి యొక్క ప్రార్థన టీవీలో ప్రచురం చేస్తున్నాను. నా సొంత మాటలు కాదు. నేను ముస్లిం కుటుంబంలో జన్మించాను. నా తల్లి ప్రార్థన చేసేది, లాలాబి తండ్రి పేరు సామి. అయితే ఆమె ప్రార్థనే నన్ను రక్షించింది. నా సోదరుడు అన్నయ్య గారిని, తమ్ముడు గారిని, పిల్లలు కూడా రక్షించింది. ఇదేంటని నీకు పిచ్చ శాద ఎగతాళి హేళన చేసేది. అయినా ఆ దేవుడే పూజింపదగిన దేవుడు నా పడక దగ్గరకు వచ్చి నా చెయ్యి పట్టుకొని ఒక పరమ ఇంజెక్షన్ చేసి నీవు నా సేవ చేయాలన్నాడు. చెరుకు బండి తోలుతూ వ్యవసాయం చేసి నన్ను ఆయన కాడి నా భుజస్కంధాల మీద మోపి ఇప్పుడు 47 ఏళ్ళ నుంచి సేవా కార్యక్రమంలో కొనసాగుతున్నాం. అనేక స్థలాల్లో సంఘాలు విశ్వాసం అలా నడిపిస్తున్నాం. ఇటు మహోన్నతమైన పూజ నిర్లక్ష్యం చేయవద్దు. ఇటు అనుభవంలో సాగిపోదాం. ప్రభు తన మాటలు మన ఎనికిడిలో దీవించునుగాక. ఆమేన్.